Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. బాగున్నారా ప్రియమైన వాళ్ళారా? మీరందరూ క్షేమంగా ఉండాలని మేము ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాం. చాలామంది ప్రార్థనా వసతులు కోరుతూ వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. చివరిలో ఎవరైతే ప్రార్థనా వసతులు కోరినారో మీ అందరి కొరకై ఆ రోజు ఏలీ అన్నాడు కదా హన్నాతో, క్షేమంగా వెళ్ళు, నువ్వు ఇశ్రాయేలు దేవునితో చేసుకున్న మనవి ఆయన నీకు దయచేయను అని చెప్పాడు కదా. కాబట్టి మీరు ఏ మనవులైతే చేసుకుంటున్నారో మన ప్రభు మీ ప్రతి మనవి ఆలకించి అవన్నీ కూడా సఫలపరచునట్లు ప్రార్థన చేస్తూ వస్తాం. రకరకాల ప్రార్థనా అవసరాలు కోరారు మిత్రులారా, తప్పకుండా చేద్దాం. కాబట్టి మర్చిపోవద్దు. సౌజన్య అనే బిడ్డ కొరకు చెప్పాను కదా, ఆమె గురించి ప్రార్థిస్తూ ఉండండి. కాబట్టి బార్డర్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు చూడండి, యుద్ధాలు చూడండి ఎంత భయంకరంగా, ఎక్కడ చూసినా యుద్ధాలే, చిన్న చీమ చిటుకుమన్న యుద్ధాలే. అంటే ఇవన్నీ దేనికి సూచనలు? ఆయన రాకడకు సూచనలు. గుర్తుపెట్టుకోండి, ఎప్పటికప్పుడు ప్రభువులో సిద్ధపడుతూ నిజంగా 10 మంది కన్యకల్లో 5 మంది కొంత సిద్ధపాటు ఉంది వాళ్ళకి. సిద్ధపాటు లేకపోతే నిత్యరాజ్యం, ఒకవేళ విశ్వాసం కావచ్చు, మందిరానికి వెళ్ళొచ్చు, సరైన సిద్ధపాటు లేకపోతే మరి పరలోకం వెళ్ళలేం. అర్థమైందా? పరలోకం వెళ్ళాలంటే అంత ఈజీ అయిన పని కాదు. కాబట్టి సరైన సిద్ధపాటుతో ప్రభువుని ఎదుర్కొనుటకు, ఆ ప్రభు పిలిచినప్పుడు మధ్యాకాశానికి వెళ్ళడానికి, ఆయనతో యుగ యుగాలు ఉండటానికి సిద్ధపాటు కలిగి ఉందాం. మనం చేసే ఈ భక్తి, ఈ కొంచెం భక్తి, ఈ స్వార్థపూరితమైన భక్తి మనల్ని నిత్యరాజ్యం చేరుస్తుందంటే కొంచెం అనుమానమే. కాబట్టి స్వార్థపూరితమైన మన జీవితాలు జాగ్రత్త కలిగి ప్రభువుని సేవించుటకు మన మనసులను నూతనపరుచుకుందాం. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్ దగ్గరకు వస్తాం. లూకా సువార్త 12వ అధ్యాయం 12వ వచనం నేను చదువుతున్నాను, మీరందరూ ఆలకించండి. మీరేమి చెప్పవలసినది పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మీకు నేర్పుననెను. యేసు ప్రభువారు స్వయంగా చెప్తున్న మాట ఇది, ఎవరో శిష్యులు చెప్తున్న మాట కాదు. కాబట్టి అంటే దేవుని కొరకు మనం నిలబడ్డప్పుడు, దేవుని రాజ్యం కొరకు నిలబడ్డప్పుడు, అర్థమైందా? నీతి నిమిత్తము హింసించబడతాం, అబద్ధముగా చెడ్డ మాటలు పలుకుతారు, అవమానిస్తారు, భయపిస్తారు, చంపేస్తామంటారు.
కాబట్టి ఇవన్నీ జరుగుతాయి, ఇవన్నీ జరుగుతాయి. నేను మీతో చెప్పున్నది ఏమనగా, నన్ను మనుషుల ఎదుట ఒప్పుకున్న వాడెవడో మనుష్య కుమారుడు దేవుని దూతల ఎదుట వారిని ఒప్పుకొనును. నువ్వు దేవుని ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారిని మనుషుల ఎదుట ఒప్పుకోవాలి. మనుషుల ఎదుట ఏదో తప్పించుకోవడానికి నేను ఎరుగను అని పేతురులాగా అంటావా? పేతురు కూడా ఏమన్నాడు? ఆయన ఎవరు నాకు తెలియదు, నేను ఎరుగను, నేను ఎరుగను, నేను ఎరుగనని ముమ్మారు అబద్ధం ఆడుతూ వచ్చాడు. ఏమైంది? ఏమైందంటారు? పశ్చాత్తాపంతో ఏడ్చాడు, గుండెలు పగిలిపోయేలా ఏడ్చాడు. యేసుప్రభు తెలీదా? యేసుప్రభుతో ఉండలేదా? యేసుప్రభుతో కలిసి తినలేదా? తాగలేదా? అద్భుతాలు చూడలేదా? ఈరోజు నేటి సమాజం కూడా ఆయన ఎవరో నాకు తెలియదు అన్నట్టున్నారు. ఏలీ కుమారులు ఎలా ఉన్నారు? మందిరంలో ఉంటూ కూడా, దేవుడిచ్చే వాటిని తింటూ కూడా ఎలా ఉన్నారో తెలుసా? ఇలాంటి దౌర్భాగ్యులు భూమి మీద చాలామంది ఉన్నారు. దేవుడిచ్చిన గాలి పీలుస్తూ, దేవుడిచ్చిన సమస్తాన్ని అనుభవిస్తూ కూడా ఆయన ఒప్పుకోలేని వారు, ఆయన దైవత్వాన్ని ఒప్పుకోలేని వారు చాలామంది ఉన్నారు భూమి మీద. <clears throat> రండి, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం. ఈరోజు చాలామంది ఎలా అంటే ఎలా చెప్తున్నానంటే, చాలామంది కూడా దైవత్వాన్ని గుర్తించలేని స్థితిలో పాప ఊబిలో పడిపోయి, ఇక నాకెందుకు దేవుడు, నాకెందుకు, నాకేం తక్కువ అన్నట్టున్నారు. దేవుని గౌరవించలేని స్థితిలో, దేవుని ప్రేమను అర్థం చేసుకోలేని స్థితిలో నేటి మానవుడు ఉన్నట్టు మనకు అర్థమవుతుంది మిత్రులారా. కాబట్టి బహు జాగ్రత్త కలిగి ఉండాలి. ఈ భూమి మీద బహు జాగ్రత్త కలిగి ఉండాలి. రండి, సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనం. ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. ఏంటండి, దేవుని మందిరంలో యాజకులుగా ఉంటూ దేవుని ఎరగలేదా? దేవుని ఎరగని స్థితిలో మాంసం తింటూ, అర్థమవుతుందా? మాంసం తింటూ రకరకాలైన విధానాల్లో వచ్చిన స్త్రీలతో వ్యభిచారం చేస్తూ వారు దేవుని గురించి ఎంతవరకు తెలుసుకున్నారు? దేవుని మనసు తెలుసుకొని వారు దుర్మార్గులుగా మారుతారు. కాబట్టి దేవుణ్ణి ఎరగాలి, ఆయన ఒప్పుకోవాలి. కాబట్టి ఒప్పుకునే మనిషిని దేవుడు, ఒకవేళ ఒప్పుకోవాల్సిన చాలా ఉన్నాయి. పాపం ఒప్పుకోవాలి, దేవుడు పరిశుద్ధుడని ఒప్పుకోవాలి, ఆయన నా రక్షకుడని ఒప్పుకోవాలి. మంచి ఒప్పుకోవడం మంచిది. అర్థమైందా? దేవుడు కూడా నిన్ను ఒప్పుకుంటాడు. ఏమని ఒప్పుకుంటాడు? ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నేను తండ్రి అన్నాడు కదా, ఈయన నేను ఆనందిస్తున్నానని చెప్పగలిగాడు.
ఇదిగో మార్గం సరళం చేయుటకు నీ యేసు ప్రభుకు ముందు పంపబడిన దూతగా యోహాను ఉన్నాడు, ఒప్పుకున్నాడు. నిజంగా ఇలా ఇదిగో ఇతను నా హృదయానుసారుడు, నా ఉద్దేశములన్నీ సఫలపరచువాడని దావీదు గురించి దేవుడు ఒప్పుకున్నాడు. ఇదిగో భూమి మీద ఉన్న వారిలో మిక్కిలి సాత్వికుడని మోషే గురించి దేవుడు ఒప్పుకున్నాడు. ఇలా భూమి మీద ఎంతోమంది గురించి. అయితే మనం ఇక్కడున్న లేఖన భాగం యొక్క సారాంశం ఏంటి అంటే, మనుషులు మనల్ని పట్టుకొని సమాజం ఎదుట నిలబెడతారు. అప్పుడు సమాజం మందు పెద్దలు ఎదుట, అనేకులు ఎదుట నిలబెడతారు. అప్పుడు ఏమి చెప్పాలా, ఏమి సమాధానం చెప్పాలని భయపడద్దు. ఒకవేళ ప్రభు తప్పించాలంటే తప్పిస్తాడు. అర్థమైందా? స్తెఫను ఉన్నారు, అందరి మధ్య ఒక్కడే మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా అతన్ని ప్రేరేపించిన ఆత్మను, అతనుకున్న జ్ఞానాన్ని బట్టి వారు ఎదిరించలేకపోయారు. చివరికి వాళ్ళ దగ్గర ఉన్నది ఒకటే ఆయుధం, రాళ్ళతో కొట్టి చంపేశారు. అంటే ఆయన చక్కగా మాట్లాడాడు. ఎంత అద్భుతంగా మాట్లాడాడంటే చాలా బాగా మాట్లాడాడు. పౌలు గారు తన జీవితంలో ఎన్నో ప్రసంగాలు చేశాడు. ఆ సమయానికి చాలా అద్భుతంగా మాట్లాడాడు. దేవుడు నేర్పించాడు. ఏదో మనం నేర్చుకుంటూ వచ్చేది కాదు బోధ. ప్రభు పాదాలు పట్టుకొని ప్రభు సన్నిధిలో ఉంటే ఆ సమయానికి ప్రభు మనకి బోధిస్తాడు. ఎలా బోధిస్తాడు? ఒక మాట నేను బైబిల్లో చెప్తాను. దేవుడు ఎలా బోధిస్తాడంటే ఆ బోధకు మనము జాగ్రత్తగా లోబడిన వారమై ఉండాలి. ఆయన బోధకి రండి. మత్తయి సువార్త 2వ అధ్యాయము, మత్తయి సువార్త 2వ అధ్యాయం 12వ వచనం చదువు. తరువాత హేరోదునొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి. అంటే దేవుని చేత బోధించబడితే ఎంత ఆశీర్వాదం. వారు మార్గం, ఎందుకంటే ఖచ్చితంగా హేరోదు చంపేస్తాడు. దేవుని చేత బోధించబడ్డారు. దేవుడు బోధిస్తాడు. నీకు కావలసిన సమస్తాన్ని కూడా ప్రభు నీకు ఇస్తాడు. అర్థమవుతుందా? నీకు నేర్పిస్తాడు, నీకు నేర్పిస్తాడు. చేపలు పట్టే పేతురు ఏమి జ్ఞానవంతుడు అనుకుంటున్నారా? దేవుని ఆత్మతో నింపబడినప్పుడు, పెంతెకోస్తు దినాన నిలబడి మాట్లాడుతున్నప్పుడు 5,000 మంది, నిజంగా ఆయన ప్రసంగం చేస్తే 3,000 మంది ఎలా రక్షణ పొందారనుకుంటున్నారు? దేవుని ఆత్మతో పలికినప్పుడు అంటే మనం ఆ ఆత్మకు చోటు ఇవ్వాలి.
ఆయన మాట్లాడితే ఎలా ఉంటుందంటే అస్సలు ఆడున్న ప్రజలందరూ కూడా హృదయాలు గుచ్చబడ్డాయి. అనేకులు మారు మనసు పొందారు, అనేకులు మారు మనసు పొందారు. ప్రియమైన మిత్రులారా, ప్రభు మనకు కూడా అలాంటి ఆత్మనిస్తాడు, కొలత లేనంత ఆత్మ. అర్థమైందా? ఆయన వాగ్దానం చేసిన ఆత్మను మన మీదకి పంపిస్తాడు. దేవుని ఆత్మతో ఎవరైతే నడుస్తూ ఉంటారో వాళ్ళు దేవుని కుమారులు అనబడతారు. ఎందుకంటే ఆత్మకు శరీరానికి వ్యతిరేకం ఎక్కువ. నువ్వు ఆత్మతో నడిపించబడుతున్నప్పుడు ఎంతో దీవించబడతావు. ఇదిగో ఒక స్వరం వినబడుతున్నది నీ వెనుక నుంచి, ఇదే త్రోవ, దీనిలో నడువుడని. కాబట్టి బహు జాగ్రత్త కలిగి ఉందాం, చక్కగా ముందుకు వెళ్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు జీవిద్దాం. ముఖ్యంగా మనిషి మన శరీరాన్ని చంపేవానికి భయపడద్దు. దేవుని ఎదుట, మనుషుల ఎదుట దేవుణ్ణి ఒప్పుకుందాం. మనకేమి కావాలో, ఒకవేళ ఎక్కడైనా మనం నిలబడ్డా కానీ, సమాజం మధ్య నిలబడ్డా కానీ, పౌలు గారు ఎన్నో సందర్భం నిలబడ్డాడు. దేవుడే మంచి వాక్కునిచ్చాడు ఆయనకి. కాబట్టి ప్రభు మనల్ని నిలబెడతాడు. ఎవరి ఎదుటైనా నీతో మాట్లాడిస్తాడు. నీకు అత్యంత జ్ఞానాన్ని ప్రభు ఆయన ఇచ్చునుగాక. ప్రభు అట్టి కృపను మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీరు చూపిన ఈ గొప్ప కృపకై స్తోత్రాలు నాయన. అవును, మీరు మాకిచ్చే జ్ఞానం ఎంతో ఉన్నతమైంది. ఆ గడియలోనే, ఆ సమయంలోనే పరిశుద్ధాత్మ మీకు నేర్పును ఏమి పలకాలో. కాబట్టి మా గురించి మంచి ఆలోచన కలిగిన దేవుడు, మేమంటే నీకు ఎంతో ప్రాణం ప్రభువా, కనికరించండి. ఈ లోకం మమ్మల్ని ద్వేషిస్తుంది, ఎందుకంటే చీకటి క్రియలు కనుక. మేము నీ కొరకై చక్కగా నిలబడ్డానికి మాకు సహాయపడమని ప్రార్థన చేస్తున్నా. మా ప్రియులను, నిజంగా దైవ సేవకులను, సంఘాలను ఎంతోమంది హింసిస్తున్నారు ఈ దినాల్లో. మరి మీరు కృపచూపువా తండ్రి, మీరు కనికరించండి. ఎంతోమంది చనిపోతున్నారు, ఎంతోమంది హతసాక్షులుగా మారుతున్నారు. మరి వారి పరిస్థితి ఏంది నాయన? ఎన్నో కుటుంబాలు విడబడుతున్నాయి, ఎంతోమంది కన్నీళ్ళలో ఉన్నారు ప్రభా. వారి విశ్వాసంలో లోపం వద్దు నాయన. వారు అంతకంతకు నాయన నా ప్రభా 30 అంతలు 60 100 అంతలుగా ఫలించినట్టు సహాయం చేయండి. వారి కుటుంబాలు మీరు బ్లెస్ చేయండి ప్రభా. నీ కొరకు శ్రమ పడుతున్నవారు, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉన్నవారు, అవమానించబడుతున్నవారు నాయన, వారి పేరు ఘనముగా భూమి మీద వినబడునుగాక, సహాయం చేయండి. ఈ విధంగా ప్రార్థన అవసరాలు కోరిన మా ప్రియుల కొరకై ప్రార్థన చేస్తున్నాం. శాంతకుమార్ గారి కొరకై మీరు వారి కుటుంబాన్ని ఆదరించండి. బాబు మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాను, మీరే కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. ఓ దేవా, సోదరి అరుణ కొరకు ప్రార్థన చేస్తున్న తన హస్బెండ్కి 16 సంవత్సరాలైంది ఉద్యోగంపై. ఆయన June 20 మరి ఆయన జడ్జిమెంట్ ఉంది జాబ్ విషయంలో, మీరు కనికరించండి, సహాయం చేయండి. అదే సమయంలో ప్రభువా నాయన కువైట్ నుంచి బాలయ్యన్న కొరకు స్తోత్రాలు. నాయన మీరు ఆదరించండి. నాయన జయరాజ్ సహోదరు కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు ఆదరించండి. ఈ విధంగా సురేష్ అన్న కుటుంబాన్ని ఆదరించండి. నా ప్రభా నాయన శ్రీనివాస్ తన కుటుంబాన్ని కూడా ఆదరించండి. నా ప్రభా నాయన జ్ఞాపం చేసుకుని ప్రకాష్ బ్రదర్ కొరకై తన కుటుంబం గురించి జాబ్ కొరకు ప్రార్థించమన్నారు. మీరు కనికరించండి, సాయం చేయండి నాయన, ఆదరించండి నాయన. ప్రభా ఆయన అంత మాత్రమే కాదు, మేరీ సహోదరి నా కుటుంబం చాలా చిక్కుల్లో ఉన్నామన్న ప్రార్థించండి కోరారు. ప్రతి చిక్కు విడిపించండి, సహాయం చేయండి దేవా, కనికరించమని ప్రార్థన చేస్తున్నాను దయగల తండ్రి. నాయన నా ప్రభా మరొక సహోదరు కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన, యోసేపు కొరకై నాయన ఆయన తన హౌస్ కొరకు నాయన ఆయన మిగతా విషయాల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. మీరు కనికరించండి, సహాయం చేయండి. సహోదరి నాయన కేజియా కొరకై తన కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో ఆర్థిక సమస్యలు ఉన్నాయి, వాటన్ని నుండి విడిపించండి. మీరే మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నా. నువ్వు ఘనమైన కార్యములు చేయగల సర్వశక్తి గల దేవుడు స్తోత్రాలు. మరి కనికరించండి. విజయరావణ కొరకు ప్రార్థన చేస్తున్నా ప్రభా నాయన అతని జ్ఞాపకం చేసుకోనండి. నాయన తన కుమారులు నాయన నాయన ఆయన జ్ఞాపకం నాయన వారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. ఆ ప్రభా భవిష్యత్తు కొరకై నాయన కుటుంబం దేవుని ఎదుగుదల కొరకై ఆ దేవుళ్ళు ఎదగాలని కోరుతున్నాడు, సహాయం చేయండి. సోదరుడు డేవిడ్ అన్న కొరకై నాయన మరి ఈరోజు నాయన ఎంసెట్ ఎగ్జామ్ ఉంది, మరి మీరు సహాయం చేయని కృపలో జ్ఞాపకం చేసుకునండి. నా సోదరి సునీత గారు తన ట్రాన్స్ఫర్ కొరకు ప్రార్థించమన్నారు, మీరు జ్ఞాపకం చేసుకొని సహాయపడమని ప్రార్థన చేస్తున్నాం. ఆయన చెంగల్ రాయలు ఆయన రమేష్, కెవిన్ బిడ్డల కొరకు ప్రార్థన చేయమన్నారు, మరి మీరు కనికరించండి, సహాయపడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా నా తండ్రి నాయన నా ప్రభు జ్ఞాపకం చేసుకుంటారండి. నాయన జ్యోతి సహోదరి కొరకై తన హస్బెండ్ నాయన భాస్కర్ రావును కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన మీరు జ్ఞాపకం చేసుకునండి, ఆదరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు మీ సన్నిధిలో వేడుకొనుచు ఇంతవరకు చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ, నువ్వు గొప్ప దేవుడు కనుక, అద్భుతాలు చేసే దేవుడు కనుక సహాయం చేయమని, మీరే మహిమ పొందమని, అద్భుత ఆశ్చర్యకార్యములు చేయగల సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రాలు తెలియజేస్తూ మా కుటుంబాన్ని మీరే పరామర్శిస్తున్నారు నాయన. నా ప్రభా దేశంలో నాయన బార్డర్లో పనిచేస్తున్నటువంటి సైనికులకు కూడా తగిన కృపను దయచేయమని నా ప్రభా కనికరించండి. మేమందరం కలిసి నీ సేవను నమ్మకంగా చేయుటకు, నీ నామాన్ని ఒప్పుకున్నటకు మాకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.